సో అంటే మీరు లక్షణాలు చెప్తున్నారు, జనరల్గా ఎలాంటి లక్షణాలు ఉంటాయి ఒకవేళ ఇది కనుక మనకి టాక్సిక్ అయిపోయినట్లు?
యా, వీటిల్లో మేజర్గా గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ అంటే gut related symptoms, liver related symptoms and కొంత brain and blood related symptoms కూడా వస్తాయి. మనకి అక్యూట్లో వచ్చినట్లయితే మీకు నాసియా బాగా అసలు ఏం తినబుద్ధి కాకపోవడం, వామిటింగ్స్ అవ్వడం, మోషన్స్ అవ్వడం, తర్వాత బ్లడ్ తగ్గిపోవడం, అండ్ కిడ్నీ ఎఫెక్ట్ అయితే డార్క్ కలర్డ్ యూరిన్ రావడం, క్రియాటినిన్ లెవెల్స్ పెరగడం. ఎందుకంటే ఈ కాపర్ టాక్సిటీ అనేది కిడ్నీస్ పైన అక్యూట్ ట్యూబులర్ నెక్రోసిస్ అనేది సడన్గా కాజ్ చేస్తుంది. అక్యూట్ టాక్సిటీ అయితే మనకి కిడ్నీలో కొన్ని ఫిల్టరింగ్ మెకానిజమ్స్ ఉంటాయి, దానిలో ట్యూబుల్స్ అనేవి వెరీ ఇంపార్టెంట్. ఇవి మోస్ట్ సెన్సిటివ్ టాక్సిన్స్కి కానీ లేదా కొంత ఆక్సిజన్ సప్లై, బ్లడ్ సప్లై తగ్గినా కానీ ఫస్ట్ ఎఫెక్ట్ అవుతాయి అన్నమాట. అందుకే మనకి kidney one of the vital organ అంటాం. బ్లడ్ సప్లై ఎప్పుడు మెయింటైన్ అవ్వాలి. సో ఈ అక్యూట్ ట్యూబులర్ నెక్రోసిస్ క్రాస్ చేస్తుంది. అప్పుడు మీకు blood parameter, kidney parameters, blood urea పెరగడం, క్రియాటినిన్ పెరగడం, యూరిన్ అవుట్పుట్ తగ్గిపోవడం, ఇలాంటివన్నీ. ఇంకా బ్రెయిన్ కోసం వస్తే మీకు సడన్గా స్టూపరస్గా అంటే కాన్షియస్ లెవెల్స్ డిస్టర్బ్ అవ్వడం, ఇవన్నీ జరుగుతాయి అక్యూట్ టాక్సిటీలో. ఇప్పుడు మల్టీ సిస్టమ్ వింటున్నాం, ఎందుకంటే కాపర్ అనేది మల్టిపుల్ వాటిల్లో అవసరం. అందువల్ల సిమ్టమ్స్ కూడా మనకి మల్టీ సిస్టమ్స్లో కనిపిస్తాయి.